Hi friends, welcome to sumantv jobs. Friends, ఈరోజు మనతో పాటు సో నవీన్ గారు ఉన్నారండి. ఆల్రెడీ చాలామందిని రిక్రూట్ చేసుకున్నారు, మళ్ళీ జాబ్ మేళా అంటూ చెప్పేసి వచ్చారు. సో జాబ్ మేళా ఎక్కడ జరుగుతుంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అవి చెప్తారు. ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే ఆ ఏరియాలో మీరు వెళ్ళొచ్చు.
Good afternoon friends, this is Naveen from Yanik Tech Systems. So మాకు జాబ్ మేళా ఉందనేసి మాకు తెలిసింది సడన్గా. సో ఇది S K R and S K R degree college కడపలో అవుతుంది. సో కడపలో ఉన్నవాళ్ళు, కడప సరౌండింగ్ ఉన్నవాళ్ళు S K R and S K R degree college కడపకు వచ్చి వాళ్ళు వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు వాళ్ళ నచ్చిన కంపెనీస్లో ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చండి. దాదాపు ఒక థర్టీ టు ఫిఫ్టీ కంపెనీస్ వస్తున్నాయి. అందులో మాది ఒకటి Yanik Tech System Private Limited కూడా పార్టిసిపేట్ చేయబోతున్నాము. సో మా ఈ జాబ్ మేళాలో మేము చెప్పడం ఏంటంటే అక్కడ ఉన్న నిరుద్యోగులు ఎవరైనా సరౌండింగ్ వాళ్ళు వస్తారని మా యొక్క ఆశ. అండ్ మేము కూడా మా Yanik Tech System Private Limited తరఫున కూడా వీలైనంత వరకు ఎక్కువ మందికి ఆఫర్ లెటర్స్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది రేపు అక్కడ.
ఓకే, దీనికి సంబంధించి కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందండి మీ దగ్గర? అంటే వాళ్ళు అడ్రస్ అర్థం కాలేదనుకోండి.
Yeah, S K R and S K R degree college కడపలో ఎవరికైనా తెలుసండి. సో ఆ డిగ్రీ కాలేజ్ కాబట్టి వాళ్ళు ఈజీగా దొరికి దొరికిపోతుందండి అడ్రస్. ఓకే అండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఎవరికైనా అడ్రస్ డౌట్ ఏమైనా ఉంటే కనుక ఒకసారి గూగుల్లో మనకు S K R and S K R degree college address దొరలాడితే మీకు ఆటోమేటిక్గా దొరికిపోతుంది.
ఎక్స్ట్రా డీటెయిల్స్. ఓకే, అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలండి దానికి?
సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మా తరపున యానిక్ టెక్ సిస్టమ్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చేసి కంపల్సరీ డిగ్రీ ఉండాలండి. డిగ్రీ, బీటెక్, ఎంబీఏ ఎవరైనా పర్లేదు. సో మేము రిక్రూట్ చేసుకునే వేకెన్సీస్ వచ్చేసి టెక్ సపోర్ట్ ఉందండి, టెలికాలింగ్ ఉందండి, సాఫ్ట్వేర్ ఉందండి, ప్లస్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఉంది, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నాయి, హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియస్ రోల్స్ మా తరపున ఉన్నాయి. ఇంతేకాకుండా వేరే వాళ్ళ తరపున కూడా, వేరే కంపెనీస్ తరపున కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ ఉంటాయండి. సో ఒకసారి మీరు అక్కడికి వస్తే మీకు కూడా తెలుస్తుందండి.
సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఆ ఏరియాలో ఉన్న పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, ఇంట్రెస్టెడ్ పీపుల్, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ జాబ్ మేళాకి దయచేసి వెళ్ళండి. ఎందుకంటే ఎవరికైనా సరే జాబ్ వస్తే ఆనందమే. సో దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.